బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఎక్కడ చిన్న అవకాశం వచ్చినా గగ్గోలు పెట్టి అరుస్తూ ఉన్నారు. ఏం పని పాట లేని కేటీఆర్, హరీష్ రావు ఎక్కడ చిన్న అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి దుర్పిని వేసుకొని రోజు భూతద్దం పెట్టుకొని చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి కరపత్రం లాంటి ఒక పత్రికలో పూర్తిగా అవాస్తవాలు, ప్రజలను తప్పుదోవ పట్టించి భయాందోళనలకు గురి చేసే విధంగా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు రాస్తూ ఉన్నారు. దాంట్లో ఎంజీఎం హాస్పిటల్లో, వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కరెంటు కోత, భువనగిరి జిల్లా ఆసుపత్రిలో కరెంటు కోత. ఈ కరెంటు కోతల వల్ల ప్రజలు నానా అవస్థలు పడతా ఉన్నారు, గంటల తరబడి కరెంటు పోయిందని చెప్పేసి అవాస్తవాలు ఇవాళ వాళ్ళ పత్రికలో రాస్తా ఉన్నారు. నిజమే, కరెంటు పోయిన మాట వాస్తవమే, కానీ చిన్న అంతరాయం మాత్రమే జరిగింది, కరెంటు కోతలు కాదు. గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంచెం కళ్ళను మంచిగా కడుక్కొని, చెవులు సరిగా శుభ్రం చేసుకొని వినాలే, చూడాలి, మాట్లాడాలి. తర్వాత కళ్ళు పనిచేస్తలేవు వాళ్ళకి, చెవులు పనిచేస్తలేవు, నోరు ఒకటే పనిచేస్తా ఉన్నాయి, దిమాగ్ కూడా పనిచేస్తలేదు వాళ్ళకి. అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. నేను ఇంతకుముందే చెప్పాను, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పూర్తిగా చిన్న మెదడు దొబ్బింది, అందుకే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ఇంతకుముందే చెప్పినాను. అది వాస్తవంగా ఇవాళ మనకు అర్థమవుతా ఉన్నది. గతంలో చూసినట్టయితే మనందరం కూడా సాక్ష్యమే, మీరు కూడా సాక్ష్యమే, మీడియా మిత్రులు కూడా. ఏనాడు ఇది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 21/3/2001 కరెంటు పోయింది, ఊపిరి ఆగింది. అందరం సాక్ష్యమే దీనికి, అందరం కూడా. కరెంటు పోతే కష్టాలే, పూర్తిగా గంటల తరబడి కరెంటు పోయిన సందర్భాలు ఉన్నాయి. కరెంటు పోతే కకావికలం. ఇంకా చాలా దుర్మార్గమైన విషయం ఏంటంటే మనం చూసినాం అందరం కూడా, చాలా ఘోరమైన విషయం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులలో ఎలుకలు కొరికిన సంఘటనలు, రోగిపై ఎలుకల దండయాత్ర. అసలు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు ఇవాళ వీళ్ళు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, వాళ్ళ ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయి మనకు తెలియదా?
కరెంటు లేక, ఆక్సిజన్ అందించలేక అవస్థలు పడిపోయి రోగులు చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాం. రోగిపై ఎలుకల దండయాత్రల, ఎలుకలు కొరుక్కొని పోతుంటే మనుషులను కూడా దిక్కు దివాన్ లేదు ఆ రోజు. కేవలం ఎక్కడ కమిషన్లు వస్తాయా, ఎక్కడ దండుకుందామా, ఎక్కడ బిల్డింగ్లు కట్టుకుందామా, ఎక్కడ ఫామ్ హౌస్లు కొనుక్కుందామా, ఎన్ని ఆస్తులు సంపాదించుకుందామా, దీని మీద ఉన్నటువంటి సోయి అలాంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద లేకున్నటువంటి పోయినటువంటి ఈ నాయకులు ఇవాళ మమ్మల్ని మాట్లాడతారా మీరు? మేం చెప్పట్లేదు, ఇది వర్షాకాలం, ఎక్కడో దగ్గర ఒక నిమిషమో అర నిమిషమో కరెంట్ పోతే పోయి ఉండొచ్చు, దాన్ని మేము లేదని అనట్లేదు. కానీ దాన్ని ఇవాళ దుర్పిడి చేసి పూర్తిగా భూతద్దంలో పెట్టి ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తే మంచి పద్ధతి కాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. ఒకవేళ మీరు విద్యుత్ అధికారుల పైన కానీ విద్యుత్ సిబ్బంది మీద కానీ నిందలు మోపే విధంగా, వాళ్ళని అధైర్యపరిచే విధంగా, తప్పుదోవ పట్టించే విధంగా ప్రజలకు ఇవాళ మీరు సమాచారం చేరవేస్తా ఉన్నారు. ఒకవేళ నిజంగానే గంటల తరబడి కరెంటు పోతే ప్రభుత్వం ఊరుకునే సమస్య లేదు ఇక్కడ. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ప్రజల కోసమే, ప్రజల క్షేమం కోసమే, ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నటువంటి ప్రభుత్వము. ఎక్కడ చిన్న అవకతవకలు జరిగినా ఊరుకునే సమస్య లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేగాని తప్పుదోవ పట్టించే విధంగా మీరు మాట్లాడినా, మీ పత్రిక మాట్లాడినా ఊరుకోమని చెప్పేసి వాళ్ళ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.